Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday.
తెలుసు కదా, చంద్రబాబు నాయుడు సార్ కొడుకు, IT minister నారా లోకేష్ అన్న బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడే కేక్ కట్ చేసినాక తింటారా, తిన్నాక కేక్ కట్ చేద్దామా? ఈడనే కట్ చేద్దామా?
ఇట్లా నిలబడండి.
రండి, రండి. అవి అక్కడనే పెట్టండి. ఆయన, నా కేక్ కావాలనా? కేక్ కావాలనా? కావాలనా? ఫోన్ ఎవరికై ఇస్తుంది? లైవ్ లో పెడతావా? ఎవరికి ఇచ్చాను ఫోన్? అంటే Happy birthday to you. Happy birthday to you. Happy birthday Lokesh అన్న. హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న. ಹೇಳು, హ్యాపీ బర్త్డే లోకేష్ సార్ అను.
ಹುಟ್ಟಿದಬ್ಬ. ಕನ್ನಡ ನಿಮ್ದು?
Oh, good, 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 good. తీసుకోమ్మా.
ఏ భాస్కర్, అన్నీ. స్పూన్, అర్ధం స్పూన్ పెట్టు, అర్ధం స్పూన్ పెట్టదప్పా.
కొంచెం ఫుల్ గా పెట్టన్నా. రామ్మా. పెట్టు, పెట్టు, పెట్టు. అల్లే ಹಾಕಮ್ಮ.
అది తీసుకోమ్మా.
రండి, ఇట్లా రండి.
మీరందరూ కూడా నారా లోకేష్ అన్నని ఆశీర్వాదం చేయండి. ఆయన హ్యాపీగా ఉండాలి, 10 కాలాల పాటు సుఖ సంతోషాలతో ఉండాలని. నమస్తే, నమస్తే అన్న. ఉందా?
ಶರಣಮ್ಮ.
ಶರಣಮ್ಮ. ಎಷ್ಟು ವರ್ಷ?
4 ವರ್ಷ.
4 ವರ್ಷ. ಮಾತಾಡಕ್ಕೆ ಬರ್ತದೆ?
ಬರ್ತದೆ.
ಏನ್ ಹೆಸರಮ್ಮ?
ನಿನ್ನ ಹೆಸರೇನು?
ಶರಣಮ್ಮ.
ಚಿನ್ನು.
ఎలా ఉందమ్మా టిఫిన్? బేస్ అయితే. మీ ఊరు ఏది?
కౌతాళం.
కౌతాళం. కౌతాళంలో ఎక్కడ?
దర్గా వెనక.
దర్గా వెనకాల. ఓకే. ఎలా టిఫిన్ మామూలుగా రెగ్యులర్గా తింటుంటారా?
బాగుంటుంది.
ఎట్లుంటుంది?
బాగుంటుంది.
బాగుంటుంది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే ఇట్లా పెట్టలే, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అప్పుడు పెట్టారు, ఇప్పుడు పెట్టారు.
పెట్టలేదు. ఇప్పుడు పెట్టారు. అప్పుడు వచ్చాము, ఇప్పుడు వచ్చాము.
నార్మల్గా బయట తింటే ఎంత అవుతుందమ్మా టిఫిన్?
40 రూపాయలు, 50 రూపాయలు అవుతుంది.
ఇక్కడ?
ఇక్కడ ఏం 5 రూపాయలు.
5 రూపాయలు. ఈరోజు అన్న పుట్టినరోజు అని, లోకేష్ అన్న పుట్టినరోజు అని మేమే అందరం టికెట్లు తీసుకొని మేమే ఫ్రీ కదా, ఎవరేం డబ్బులు అడగలేదు కదా ఈరోజు నిన్ను? ఈరోజు ఏం అడగలేదు కదా. లోకేష్ అన్నకి మీరు ఆశీర్వాదం చేయండి, సరేనా? ఆయన బాగా 10 కాలాల పాటు బాగుండాలి. రామ్మా, ఇలా రామ్మా, నువ్వు రా. ఆసుపత్రికి వచ్చారు కాబట్టి.
రాత్రి భోజనం చేసి పోతుంది.
ఎట్లుందమ్మా?
బాగున్నదమ్మా.
బాగున్నది.
బాగున్నదమ్మా, బాగుంది, బాగుందమ్మా.
చంద్రబాబు నాయుడు సార్ గారు పేదవాళ్ళకి 5 రూపాయలకి 10 రూపాయలకి భోజనం అంటే చాలా కష్టం దొరికేది ఇప్పుడు బయట. కానీ ఇక్కడ ఇన్ని అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి మీ ఆకలి తీర్చడమే ప్రధాన ఉద్దేశం అమ్మా.
ఉద్దేశమమ్మా. అప్పుడు పెడుతుండే, మరి ఇప్పుడు పెడుతున్నాడు. బాగా సాయం చేసాడమ్మా, బాగా సాయం చేశాడు.
సార్ని ఆశీర్వాదం చేయాలి. అలాగే లోకేష్ అన్న బర్త్డే ఈ రోజు, అన్నను కూడా 10 కాలాలు మీరు అందరూ ఆశీర్వాదం చేస్తే అన్న ఇంకో 10 కాలాల పాటు బాగుంటాడు.
బాగుందమ్మా.
సంతోషం అమ్మా.
సంతోషమేనమ్మా.
ఓకే ఓకే అమ్మా.
హాస్పిటల్ పక్కన ఉండడం వల్ల డైలీ ఫుడ్, టిఫిన్ బాగా, లేకపోతే రైతులు అటు నుంచి డబ్బులు లేక కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు మేడం. ఇప్పుడు మేము మీల్స్ వచ్చి 100 రూపాయలు ఉంది బయట.
బయట.
ఇప్పుడు ఇక్కడ మనము 10 రూపాయల్లోన కడుపు నిండేస్తుంది.
పొద్దున్న 5 రూపాయలు టిఫిన్, మధ్యాహ్నము 10 రూపాయలు భోజనము. 5 రూపాయలు మధ్యాహ్నం కూడా, 5 రూపాయలు మధ్యాహ్నం, రాత్రి 5 రూపాయలు, అంటే 15 రూపాయలకి ఒక రోజు మీకు వస్తుంది, 3 పూటలు. అదే బయట తినాలంటే పొద్దున 40, మధ్యాహ్నం 100, నైట్ 100, దాదాపు 240.
హాస్పిటల్కి వచ్చింటాం మేడం, మాతో పాటు లేడీస్ కూడా వచ్చింటారు. వాళ్ళకి ఇద్దరు ముగ్గురు వచ్చినా కూడా, రిలేటివ్స్ వచ్చినా కూడా దగ్గర దగ్గర 600 700 మిగులుతుంది మేడం ఈ మన ప్రభుత్వంలో మేడం.
అవును, సంతోషం.
అవును మేడం. ఇక్కడ ఇరుపాపురం.
విరుపాపురం.
ఇక్కడ 60-70 కిలోమీటర్లు మాతా శిశు హాస్పిటల్కి వస్తుంటారు. ఇక్కడ అన్నా క్యాంటీన్ ఉండడం వల్ల చాలా మందికి చాలా ప్లస్ అక్కడ.
అవును.
ఇప్పుడు ఈమెగా పల్లెటూరు నుంచి వస్తున్నారు మాతా శిశు డెలివరీకి వచ్చినప్పుడు చాలా బాగా.
కానీ నిజంగా పేదవాళ్ళకి ఇంత బాగా యూజ్ అవుతుంది కదమ్మా. బట్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24లో మధ్యలో ఆయన 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఆయన వీటిని క్లోజ్ చేసేసినాడు. అంటే పేదవాళ్ళ ఆకలిని తినకూడదు అని చెప్పి ఆయన చేయడం నిజంగా దారుణం తల్లి. కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వము అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. కాబట్టి ఆశీర్వాదం చేయండి, సంతోషం. మీ ఆశీర్వాదమే చంద్రబాబు నాయుడు సార్ గారికి, లోకేష్ అన్న గారికి సగం బలం అవుతుంది. తినండి అమ్మా, తినండి, సంతోషం. అందరికీ నమస్కారం. ఈరోజు నారా లోకేష్ అన్న బర్త్డే సందర్భంగా విషెస్ చెప్పడానికి గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం ఆధ్వర్యంలో ఈరోజు అన్న క్యాంటీన్ లోన టిఫిన్ ఏర్పాటు, అంటే ఫ్రీ టిఫిన్ ఈరోజు ఎవరైతే తిన్నా కూడా, అదేవిధంగా కేక్ కటింగ్ చేసి అన్నకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం తరపున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. IT minister, అదేవిధంగా విద్యాశాఖ మినిస్టర్ ఈరోజు నిజంగా ఒక అలుపెరుగని, తనకు ఎన్ని అవమానాలు ఎదురైనా, గోల్డెన్ స్పూన్ తో పుట్టినా కూడా ఎన్నో అవమానాలని రాజకీయంగా తట్టుకొని నిలబడిన ధీశాలి మా లోకేష్ అన్న. నిజంగా మేమందరం కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆయన్ని ఎన్నో రకాలుగా అవమానాలు చేసినా కూడా అవన్నీ తట్టుకొని పాదయాత్రతో తన స్టామినా ఏంటో నిరూపించుకొని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత మా నారా లోకేష్ అన్నది. నిజంగా ప్రతి ఒక్కరం కూడా నారా లోకేష్ అన్న టీం అందరం కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఆయనను చూసి ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు మనం చూస్తున్నాం, రాష్ట్రంలో పెట్టుబడులు లక్షల కోట్లు వస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలోన, పవనన్న సహకారంతోన, మోడీ గారు ఆశీర్వాదంతోన ఈరోజు నారా లోకేష్ అన్న రాష్ట్రంలో పెట్టుబడులను, లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించే దాంట్లో నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. ఈరోజు మన రాష్ట్రమే కాదు, దేశం మొత్తం కూడా who is Nara Lokesh గారు అని చెప్పి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసింది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, అదేవిధంగా అన్ని రకాలుగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఇంత వేగంగా అభివృద్ధి పథంలో అయితేనేమి, సంక్షేమంలో అయితేనేమి ముందుకు వెళ్తుంది అంటే నారా లోకేష్ అన్న మార్క్ చాలా స్పష్టంగా ఉంది అని చెప్పి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఆయన తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకులు, రాబోయే కాలంలోన కాబోయే ముఖ్య నాయకులు కాబట్టి అన్న 10 కాలాల పాటు అందరి ఆశీర్వాదంతో, రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలందరి ఆశీర్వాదం నారా లోకేష్ అన్నకు ఉండాలని, ఆ భగవంతుడు అన్నను చల్లగా చూసి ఆయన ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా అన్నకు బర్త్డే విషెస్ చెప్తున్నాను. నారా లోకేష్ అన్న, మీకు జన్మదిన శుభాకాంక్షలు మా గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం తరపున మళ్ళీ ఒక్కసారి తెలియజేస్తున్నాం.